కేంద్రంలో పదహారు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. జూన్లో పార్లమెంటు వద్ద భారీ ప్రదర్శన. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టే పార్టీకి మద్దతు. కేంద్రంలో వివిధ ప్రభుత్వ రంగ శాఖల్లో ఖాళీగా ఉన్న పదహారు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఏళ్ల తరబడి లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతి మీద ఉద్యోగాలు నియమిస్తూ కాలయాపన చేస్తున్నారు. దీని మూలంగా ప్రభుత్వ యంత్రాంగం బలహీనంగా తయారైంది. అనేక శాఖల్లో ఉద్యోగాలు లేక నిర్వీర్యం అయ్యాయి. రైల్వే శాఖలో మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఖాళీగా ఉండి నిర్వీర్యం అయ్యాయి. జాతీయ బ్యాంకుల్లో ఒక లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు ఖాళీగా ఉండి బ్యాంక్ కార్యకలాపాలు స్తంభించిపోతున్నాయి.
పార్లమెంట్ సభ్యునిగా ప్రముఖ బీసీ నాయకులు, బీసీ ఉద్యమాలలో చాలా రోజులు అటుకునే బీసీల హక్కుల కోసం, బీసీల హక్కుల కోసం, బీసీల రక్షణ కోసం పోరాడుతున్నటువంటి నీలం మధును అత్యధిక మెజారిటీతోటి మెదక్ జిల్లా మెదక్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అలాగే ఐఏఎస్లో ఒక వెయ్యి ఆరు వందలు, ఐపీఎస్లో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఉద్యోగాలు ఖాళీగా ఉండి ఏళ్ల తరబడి పేరుకుపోతున్నాయి. అలాగే గ్రేడ్ వన్ సర్వీస్లో రెండు వేలు, గ్రేడ్ టూ సర్వీస్లో నాలుగు వేలు, గ్రేడ్ ఫోర్ సర్వీస్లో అరవై వేలు ఉద్యోగాలు భర్తీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు.
మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం బీసీలు ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను, బ్యాంకులను ప్రైవేటీకరణ, విలీనం చేసి లక్షలాది ఉద్యోగులకు రోడ్డున పడేశారు.
ఏదన్నా పార్టీకి ఎదుర్కోవాలంటే భయపడుతుంది.
పైగా ప్రైవేటీకరణ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కలిగి ఉండవు.
ఈయన బీసీ వర్గం ఉన్నటువంటి నీలం మధుకు అనేక పోరాటాల తర్వాత ఈ సమర్థుడైన నాయకుడు బీసీల పోరాటంతో, బీసీల హక్కుల కోసం ఎవరితో రాసిండు
దీని మూలంగా ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ ఉద్యోగాలు చేపట్టాలని నిర్ణయించారు.
చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
అది మంచి ఐఏఎస్
కేంద్రంలో ఒక రైల్వేనే మూడున్నర లక్షల ఖాళీలు ఉన్నాయి.
బీసీ
బ్యాంకులలో ఒక లక్ష ఎనభై వేల ఖాళీలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలలో, ప్రభుత్వ శాఖలలో అన్నిట్లో కలిపి పదహారు లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయి.
బాధ్యత నిర్లక్ష్యం
ఏళ్ల తరబడి ఖాళీలు భర్తీ చేయకుండా అన్యాయం చేస్తున్నారు.
అలాగే
అదేవిధంగా ఐఏఎస్ ఉద్యోగాలు ఒక్కటే చూస్తే పదహారు వందల ఎనభై ఐఏఎస్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా తొక్కి పెడుతున్నారు.
పార్లమెంట్
ఏం ఎందుకు తొక్కి పెడుతున్నారు?
ఎమ్మెల్యే బీసీల అంటే బాగుంటుంది
ఐఏఎస్ లేకపోతే ఎంపీల సీట్లు తగ్గిస్తారా? ఎమ్మెల్యేల సీట్లు తగ్గిస్తారా? అవి అయితే ఫుల్ ఉంటాయి.
కారణం
ఐఏఎస్ కూడా చాలా ముఖ్యమైన పోస్టులు. పదహారు వందల ఎనభై పోస్టులు ఖాళీగా ఉంచడం ఏమన్నా నీతి రీతి ఉందా మీకు?
జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు భారతదేశంలో త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో రాజకీయ పార్టీలను ఈ వేదిక ద్వారా కొన్ని అంశాలను స్పష్టంగా ప్రకటించాలని కోరుతున్నాను.
అనుకూల వారు మన బీసీల సానుభూతి రంగారెడ్డి పార్టీ నీలం
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో గడిచిన నలభై సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్న బీసీలు నష్టపోతున్న విధానం ఏంది, ఆ నష్టాన్ని భరించడానికి రాజకీయ పార్టీలుగా ప్రభుత్వం నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామని కొన్ని అంశాలపైన నలభై సంవత్సరాలుగా.